Proddatur స్వభావ సిద్ధంగా, సహజ సిద్ధంగా జిల్లా యొక్క అర్హతలు ఏనాడో సంతరించుకుంది. ఉదాహరణకు మనం ఇప్పుడు ఉన్నటువంటి ఆసుపత్రి జిల్లా ఆసుపత్రి, మనకున్నటువంటి కోర్టు జిల్లా కోర్టు, మనకున్నటువంటి రిజిస్టర్ ఆఫీసర్ జిల్లా రిజిస్టర్ ఆఫీసర్, అట్లా ఈ విధంగా అనేక కార్యాలయాలు జిల్లా అనే పేరుతోనే కడప జిల్లా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ జిల్లా అని పిలువబడేటువంటి కార్యాలయాలు మనకు ఇప్పటికే ఉన్నాయి. అయితే గతంలో ఏనాటి నుంచో ఆనాటి నుంచి కూడా ఆదాయపరంగా ప్రొద్దుటూరు సింహభాగం ఈ జిల్లాకు. కనీసము రెవెన్యూ అధికంగా ఉన్నా కూడా రెవెన్యూ డివిజన్ కూడా మనకు లేదు ఇంతవరకు. మనం ఇంకో రెవెన్యూ డివిజన్లో భాగంగా ఉన్నాం. ఈ బాధ చాలా రోజుల నుంచి ఉంది. అందుకనే దీని బాధను తొలగించడానికి ఇది సరైన అవకాశము. ఎందుకంటే రాష్ట్రంలో జిల్లాల పునర్నిర్మాణ ఏర్పాటు యొక్క ప్రణాళిక జరుగుతూ ఉంది కాబట్టి ఈ సందర్భంలో కనీసము మనకు అవకాశం ఉన్నా కూడా గొంతెత్తేవాళ్ళు లేరు అనేటువంటి బాధలో అందరం కలిసికట్టుగా ఈరోజు ఈ గొంతెత్తడం జరుగుతూ ఉంది. మరి దీంట్లో సాధ్యాసాధ్యాలు ఇప్పుడు అన్నీ మనం చర్చించినాము, అన్నీ సానుకూలతలు చెప్పినాము. సాధ్యాసాధ్యాలు ఎలా అని అన్నారు. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వము ఒక దీర్ఘ ఆలోచనతో వెళ్తూ ఉంది. ఇప్పటికే నూతన పార్లమెంట్ భవనం నిర్మాణం చేసింది. దాదాపుగా 1000 మంది పార్లమెంట్ సభ్యులు కనువుగా ఉన్నటువంటి పార్లమెంట్ను కొత్తది నిర్మాణం చేసింది. అదేవిధంగా దాని ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో పార్లమెంట్ సంఖ్య కానీ, రాష్ట్రాల సంఖ్య కానీ, అదేవిధంగా ఆ శాసనసభ స్థానాల సంఖ్య కానీ ఇవన్నీ పెంచాలనేటువంటి ప్రణాళికతో ఉంది. ఇది జనగణన తర్వాత మరి ఈ జిల్లాల పునర్నిర్మాణము, అదేవిధంగా పార్లమెంట్ అసెంబ్లీల పునర్నిర్మాణ కార్యక్రమాన్ని చేపడతారు. కాబట్టి ఈ సందర్భంగా మరి మన వనం శర్మ గారు సాధ్యాసాధ్యాలు ఎలా అని చెప్పినారు. కొత్త పార్లమెంటు స్థానాల ఏర్పాటులో ఖచ్చితంగా ప్రొద్దుటూరును పార్లమెంట్ స్థానంగా మనం ఏర్పాటు చేసుకోగలిగితే ప్రతి పార్లమెంట్ స్థానం ఇప్పుడు జిల్లా అయింది కాబట్టి ఆ విధంగా జిల్లా అవడానికి అవకాశం మెరుగ్గా ఉంటుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే చెప్పినారో ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో రేపు వచ్చేటువంటి శాసనసభ స్థానాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి విశాలమైనటువంటి శాసనసభ స్థానాలు మన చుట్టుపక్కల ఉన్నాయి కాబట్టి వాటిని కొత్త శాసనసభ స్థానాలు, కొత్త పార్లమెంట్ స్థానము, ఆ పార్లమెంట్ ప్రొద్దుటూరు పార్లమెంట్ అయినప్పుడు ఖచ్చితంగా పార్లమెంటు స్థానమే జిల్లా అవుతుంది అనేటువంటి విషయాన్ని మనం గతంలో చూసినా ఆ విధంగా చేసుకోవచ్చు. దీని ద్వారా మనకు ఏవైతే జిల్లాకు వచ్చేటువంటి మెడికల్ కాలేజ్ కానీ, నవోదయ స్కూల్ కానీ, మిగతా ఇతరత్ర అన్ని కార్యాలయాలు మిగతా అన్ని కూడా మన వాళ్ళు చెప్పినారు. ఇవన్నీ సదుపాయాలు కానీ వస్తాయి. రెండోది, ప్రజల్లో మనము జిల్లా అనేటువంటి జిల్లా తప్ప, పేరు తప్ప మిగతా జిల్లా అనేటువంటి భావనలో ఆ యొక్క పరిస్థితిలో మనం ఉన్నాం కాబట్టి అప్పుడు మనం దీనికోసం ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది, వాళ్ళ యొక్క ఆకాంక్ష నెరవేరుద్దామని చెప్పి చూస్తుంది. అయితే ఇది ఏదో ఊరికేనే ప్రభుత్వం మనకి ఇవ్వదు కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కలిసికట్టుగా గలమెత్తాలా దీన్ని.